Malkajgiri BJP MP Etela Rajender సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ పొందిన రోజు కారులో కూర్చోబెట్టి రిటైర్మెంట్ డబ్బులు చెక్కును ఇచ్చి పంపాలని కేసీఆర్ అన్నాడు. కానీ కాంగ్రెస్ పాలనలో రెండేళ్ళైనా ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్ పొందలేకపోతున్నారంటూ కూడా ఆయన మండిపడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి ఏదైతే బయట ప్లే చేసే ప్రయత్నం చేద్దాం.
ఏ రిటైర్డ్ ఉద్యోగినైతే రిటైర్మెంట్ రోజే కార్లో కూర్చోబెట్టి చెక్కులు అప్పచెప్పి ఇంటికాడ సన్మానం చేసి పంపాలని చెప్పి కేసీఆర్ మాట్లాడి చూసావా?
ఆ రోజు కేసీఆర్ అన్నటువంటి మాటలను మరి ఆయన మళ్ళొకసారి గుర్తు తెచ్చుకున్నాడు. ఏదైతే రిటైర్మెంట్ అయినటువంటి ఆ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ గౌరవంగా సన్మానం చేసి వాళ్ళకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ డబ్బులు కావచ్చు, చెక్కును కావచ్చు ఇచ్చి గౌరవప్రదంగా కారెక్కించి వాళ్ళందరినీ కూడా పంపించాలని కేసీఆర్ అంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండేళ్ల కాలం పాటు వాళ్ళకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ రావట్లేదు, రిటైర్మెంట్ డబ్బులు కూడా జమ కాలేదు, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వట్లేదంటూ కూడా మరి ఈటెల రాజేందర్ ప్రభుత్వం మీద మండిపడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఇవాళ గా రిటైర్డ్ ఎంప్లాయీ సంవత్సరమైనా 2 సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు. కొద్దిమంది ఏమో కమిషన్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు,
సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ రావట్లేదంటూ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది కమిషన్లు అడుగుతూ ఉన్నారు, కొంతమంది కోర్టు పోయి తెచ్చుకుంటున్నారంట.
కొద్దిమంది ఏమో కోర్టుకు పోయి తెచ్చుకుంటున్నారు. గా దుస్థితి ఉంది అలా. ఏమనంటే వాడు రాచేసిండు, వీళ్ళు రాచేసిండు, దివాళ తీసి, ఇది కాదు కదా.
అంటే ప్రతిసారి చెప్తారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్తుంది, రాష్ట్రం మొత్తం దివాలా చేసింది, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది, ఏమో ఉందనుకున్నాం, ఖాళీ కుండలు దర్శనం ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా, దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
నువ్వు వచ్చినప్పుడు తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభలో మాట్లాడింది, అనేక సందర్భాలు మాట్లాడింది.
మీరు వచ్చినప్పుడు తెలియదా? అప్పుడు అసెంబ్లీలో మీరే కదా మాట్లాడింది, పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు కదా అంటూ కూడా అంటున్నారు.
మీరు తెలిసే కదా మీరు హామీలు ఇచ్చింది. నీ 6 గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ. నీ 6 గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు, 66 హామీల గురించి ఎవరు మాట్లాడతలేరు, ఇవాళ మేనిఫెస్టో గురించి ఎవరు మాట్లాడతలేరు. మాట్లాడుతున్న వల్ల ఉన్నదాన్ని నన్ను ఇవ్వండి బాబు అంటున్నారు వాళ్ళు. పాపం ఉన్నదాన్ని దండం పెడతాం, ఉన్న పెన్షన్ టైంకి ఏమంటున్నారు. ఇది దుస్థితి.
ఏమంటున్నాడు అంటే, మీ 6 గ్యారెంటీల గురించి రిటైర్మెంట్ ఉద్యోగులు అడగట్లేదు, అదేవిధంగా మీరు ఇస్తానన్నటువంటి 460 హామీల గురించి కూడా ఈ రిటైర్మెంట్ అయినటువంటి